ఇందులో సాంగ్స్ రెండు మెలోడీస్ చాలా వైరల్ అయినాయి. At the same time foot tapping ఉంటుంది, చూడటానికి విజువల్స్ బాగుంటాయి. ఆ, మంచి మ్యూజిక్ వచ్చింది. ఆ, కానీ హీరో ఇంట్రడక్షన్ సాంగ్ కొంచెం వాతి కమింగ్ లాగా బీట్స్ కొన్ని సిమిలర్ అనిపించింది నాకు.
అంటే you know
అంటే వన్ పార్ట్, ఫర్ ఎగ్జాంపుల్, ఒక నాలుగైదు అందులో ఉంటే లేయర్స్, ఒక లేయర్.
అంటే probably I tell you why. ఇప్పుడు మనం డిస్క్రిప్షన్లో ఏం చెప్పామంటే, థియేటర్ బయట బ్యాండ్ ఉంటుంది. ఓకే, you know మన ఊర్లో ఒక బ్యాండ్స్ ఉంటాయి చూసారా?
ఆ బ్యాండ్ మ్యూజికే ఉంది, రైట్.
సో వాళ్ళకి దే మనం ఆల్రెడీ రెస్ట్రిక్ట్ చేసాం వాళ్ళని. అంటే you can give another sound, we want band. ఆడు ఊర్లో జనాలందరూ బ్యాండ్స్ పిలిపించుకొని First day first షోకి వాయిస్తారు.
Right. Right. రైట్.
సో వాడిని ఆల్రెడీ ఆ థీమ్లో పెట్టేసాం కాబట్టి ఆ చిన్న సిమిలారిటీ ఉండుండొచ్చు, but not the tune or the composition that they've done.
సిమిలారిటీ.
అక్కడ కూడా ట్రైడ్ మల్టిపుల్.
అవును, ఇంకా వేరే.
అన్ని చేశారు.
Right.
They know it. I mean, they are very conscious about it, but నాకేంటంటే, అరే, ఆ ఊర్లో మరి బ్యాండ్ వాళ్ళనే కదా పిలుచుకుంటారు, నువ్వు సడన్ గా వేరే సౌండ్ ఎందుకు వేస్తావు అనేది నా ఫీల్.
Yeah. కరెక్ట్.
హ్మ్. హ్మ్.